వినపడుతుందా? అంత దూరము వాయిస్ ఏమన్నా భరోసా వస్తుందా?
వినపడుతుంది.
వీడియో వస్తుందా? స్టార్ట్ చేస్తా సమయం స్టార్ట్ చేయనా?
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नहमदु व नुसल्ली अला रसूलिहिल करीम, अम्मा बाद। मोहतरम बुजुर्ग दोस्तों, अल्हम्दुलिल्लाह अल्लाह के फजल करम से और अल्लाह तबारक व तआला ने हमारे जो कल 2 दिन का जो इज्तिमा हुआ था, अल्लाह तबारक व तआला ने अपने फजल करम से अल्लाह ने इस इज्तिमा को भरपूर कामयाब किया है। और इसी तरीके से मेरे दोस्तों, शुरू से लेकर मैदान की सफाई से लेकर आज तक पूरे जितना भी काम हुआ है, हमारे पूरे बस्ती वाले और पूरे मंडल वाले और पूरे मंडल के हर शहर वाले, शहर के हर बच्चे ने और नौजवान तबका जितना भी है और नौजवान तबका, इसी तरह health department, police department, electric department, पानी के डिपार्टमेंट, जो भी डिपार्टमेंट वाले हैं, हर पार्किंग के हर डिपार्टमेंट वाले ने अल्हम्दुलिल्लाह हर तरह हमें साथ दिया है। अल्लाह तबारक व तआला ने इन सब के मदद के साथ अल्लाह तबारक व तआला ने हमारे इज्तिमा को भरपूर कामयाब किया है। अल्लाह तबारक व तआला से और दुआ करें कि अल्लाह तबारक व तआला मजीद दो भी दिन का काम हो, अल्लाह तबारक व तआला इन तमाम नौजवानों को इस काम को और भी बेहतरीन तरीके से करने की अल्लाह इनको तौफीक अता फरमाए। अल्लाह इस इज्तिमा को भरपूर कामयाब फरमाए। अल्लाह इस इज्तिमा के हमारे इन नौजवानों की मेहनत को, इन पूरे मंडे वालों की मेहनत को अल्लाह कबूल फरमाए। अल्लाह इनको इससे और भी ज़्यादा नियामुल बदल अल्लाह इनको अता फरमाए।
रहमतुल्लाहि बरकातुहू। జనవరి 2, 3వ తేదీలలో గాండ్లపెంట మండల కేంద్రంలో ఇజ్తిమా జరుగుతుందన్న పిలుపు గత 1.5 నెలల నుంచి హిందూపురం, ధర్మవరం, కదిరి జిల్లాలకు సంబంధించి గ్రామ గ్రామాన తెలపడం జరిగింది. మషూరా చేసి ఈ ఇజ్తిమా విజయవంతం కావడానికి స్థలం పరిశీలన చేసి ఈ స్థలాన్ని తయారు చేసేందుకు శతవిధాల అహర్నిశలు రాత్రింబవళ్ళు కష్టపడిన గాండ్లపెంట యువతకు మరియు గాండ్లపెంట మండల ముస్లిం సోదరులకు మొదటగా ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తున్నాను. అదేవిధంగా ఈ స్థలము చదును చేయడానికి దాదాపు 25 రోజులు పట్టింది. దీనికి విద్యుత్ సౌకర్యం రావడానికి విద్యుత్ అధికారులకు, అదేవిధంగా నీటి సౌకర్యం రావడానికి ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు, అదేవిధంగా ఎటువంటి ప్రమాదాలు ముంచు రాకుండా అగ్నిమాపక సిబ్బందికి, ఈ ఆల్ డిపార్ట్మెంట్స్కు ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో దశ దిశ నిర్దేశం చేసి ఇజ్తిమా దిగ్విజయం కావడానికి సంపూర్ణ సహకారం అందించిన స్థానిక శాసనసభ్యులు సిద్ధారెడ్డి గారికి ఈ సందర్భంగా జమాత్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఇజ్తిమా వారం రోజుల నుంచి వచ్చే వేలాది మందికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఇక్కడ అన్ని సౌకర్యాలలో ప్రత్యేక కమిటీలు వేసుకుని రాత్రింబవళ్ళు వాళ్ళ పడ్డ కష్టానికి ఆ అల్లా వాళ్ళకి తగిన ఆయుర ఆరోగ్యాలు ఇవ్వడంతో పాటు వాళ్ళ ఇళ్ళు సుఖ సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. పార్కింగ్ టీం అయితే కనుక 300 మంది గాండ్లపెంట మండలానికి సంబంధించిన ప్రతి గ్రామం నుంచి కూడా 300 మంది వాలంటీర్లుగా వచ్చి ఈ కార్యక్రమము రాత్రింబవళ్ళు కష్టపడి ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసులు డిఎస్పీ మేడం నుంచి కదిరి రూరల్ సిఐ గారు ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా వాలంటీర్లకు గైడ్లైన్స్ చేస్తూ వాళ్ళు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా నిన్న వచ్చిన వేలాది వాహనాలను ఒక అర్ధ గంటలోనే ఈ స్థలం నుంచి క్లియర్ చేశారంటే పోలీస్ సిబ్బంది కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రత్యేకంగా ఈ ఇస్తమా ప్రదేశంలోనే హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసి 2 రోజుల పాటు ఇక్కడ ప్రత్యేక చికిత్సలు చేశారు. దేవుని దయ వల్ల నేను ఇక్కడికి వచ్చిన ఒక భక్తుడికి కొంచెం సీరియస్ కాగా ఇక్కడే 108 ఏర్పాటు చేసిన మా కదిరికి చెందిన అన్సర్ అన్న అంబులెన్స్లో కదిరికి తీసుకువెళ్ళాము. దేవుని దయతో ఆ అల్లా ఆశీర్వాదంతో అతను కూడా చాలా బాగా ఉన్నాడు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ప్రమాదం జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ అన్ని విధాల ముస్లిం పెద్దలైతేనేమి, యువకులైతేనేమి, గాండ్లపెంట చెందిన మతాలకు సంబంధం లేకుండా ఇతర కులస్తులైన వాళ్ళు కూడా ఈ ఇస్తమా దిగ్విజయం కావడానికి అన్ని విధాల సహాయ సహకారాలు చేశారు. అలాగే ఈ ఇస్తమాలో డబ్బు పని లేకుండా భోజనం అయితేనేమి, టీ అయితేనేమి, స్నాక్స్ అయితేనేమి, ఫ్రూట్స్ అయితేనేమి, మజ్జిగ ప్యాకెట్లు అయితేనేమి, వాటర్ ప్యాకెట్లు అయితేనేమి, ఇవన్నీ ఫ్రీగా అందించిన, అదేవిధంగా వాటర్ ట్యాంకులు అయితే 1,00,000 మంది ఇస్తమాకి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా హిందూ సోదరులు పోతవాండ్లపల్లికి చెందిన వాళ్ళు కొంతమంది, గాండ్లపెంటకు చెందిన వారు కొంతమంది వాళ్ళే ట్యాంకర్లు ఇచ్చారు. వాళ్ళు కూడా జమాత్ తరఫున ప్రత్యేక అభినందనలు చేస్తున్నారు. ఈ ఇస్తమాకు 1,00,000 మందికి 5 పూట్ల నమాజ్ చదవడానికి వుజూ చేసుకోవాలంటే నీళ్లు ముఖ్యము. 24 గంటలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఏడీ గారు ప్రత్యేక చొరవ తీసుకుంటే ఏఈ విశ్వనాథ్ పర్యవేక్షణలో ఇక్కడ లైన్మెన్ రెడ్డి భాష ప్రత్యేక టీం ఇక్కడే ఉండి కరెంట్ ఇబ్బంది లేకుండా చేశారు. ఈ నీళ్లు రావడానికి రైతు సోదరులు అంజి, నీలయ్య, గంగులప్ప, ఈసు వీళ్ళ బోర్ల సహకారంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు మాకు రావడం జరిగింది. వారికి అదేవిధంగా కరెంటుకు సంబంధించి ఇస్తమాకి ప్రత్యేక ఇన్ఛార్జ్ ఏఈగా సాలిహా బాషా గారు కూడా ఇక్కడే ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేందుకు వాళ్ళు కూడా ఈ సందర్భంగా జమాత్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.